మన తెలంగాణలో కొండరెడ్లు పేరున్నారా? కొండరెడ్లు అంటే మనళ్ళు ఎన్టీఆర్ టైంలో అనుకుంటాను, కరెక్ట్ గుర్తు రావడం లేదు. వాళ్ళ కోసం కాలనీలు కొండ కింద కట్టిస్తే ఓపెనింగ్ టైంకి వచ్చి కూర్చొని తెల్లారెళ్ళి చూస్తే అంత కొండ మీద గుడిసెలు వేసుకొని కూర్చున్నారయ్యా అని అట్లా విన్నాం. అంటే అడవిలో ఉండడం అట్లా ఇష్టం అని. ఇప్పుడు ప్రశ్న, కొండరెడ్ల జాతిలో మన దగ్గర ఉన్నటువంటి మన అన్న వాళ్ళలో, మన తమ్ముడు మన అన్న వాళ్ళలో ఒక్క Cancer కేసు చూపించగలమా? ఎందుకు లేదు? ఇంకా ఇక్కడ వచ్చి కలవలేదు కాబట్టి వాళ్ళు. ఈ మధ్యలో హాస్టల్స్ అన్ని పెడితే ఒకళ్ళిద్దరు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఎవరికైనా Cancer వస్తే వదిలేయండి. ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఒరిస్సా తెలంగాణ సరిహద్దుల్లో గుత్తికోయలు అని ఉన్నారు. గుత్తికోయల జాతిలో ఒరిస్సాలో కానీ తెలంగాణలో కానీ, ఇప్పుడు అటు విశాఖ జిల్లాలో వస్తున్నారు కదా, శ్రీకాకుళం విశాఖలో, ఆంధ్ర జిల్లాలో కానీ బ్రతుకుతున్న మొత్తం గుత్తికోయల జాతిలో సింగిల్ పర్సన్కి Cancer కేసు చూపించగలరా? లేదు. ఎందుకు? ఆలోచించండి. అమ్మని నమ్ముకొని మొరటుగా బ్రతుకుతున్న జాతుల్లో Cancer లేదు. అమ్మని అమ్ముకొని డబ్బులు చేసుకుంటున్నటువంటి జాతులన్నింటిలో Cancer ఉంది. కాబట్టి నిన్ను కంటానికి మూలమైన అమ్మ, అంతకంటే తెలుగులో ఇంకొక పదం లేదు, ఏ భాషలో కూడా లేదేమో అంత బరువైన పదం అమ్మ అని. అందరినీ కన్నా అమ్మ నేచర్ బ్రతకటానికి కావలసిన వనరంతా ఇస్తే బిజినెస్కి ఏది బెటరో చూసుకొని చేసుకుంటూ వెళ్ళిపోతున్న మన తప్పు కానీ నేచర్ది తప్పు కాదు. ఇది గమనించాలి. నేను ఎక్కువసేపు మాట్లాడానేమో, ఇది గమనించాలి. అంటే నా అనుభవాల నుంచి చెప్పమంటే నేను దాంట్లో పడిపోయాను కదా, మాటల్లో చకచక వెళ్ళిపోతున్నాయి. సారీ, ఎందుకంటే ప్రసాద్ గారి మాటలు నాకు భలే ఇంట్రెస్ట్. ఆయన రాయలసీమ యాసలో ఆయన మాట్లాడుతూ ఉంటే 2 గంటలు మాట్లాడితే కూడా నేను ఎన్నిసార్లు మాట్లాడినా అది వినాలని అనిపిస్తుంది. అంత అద్భుతమైన స్పీకర్ కదా. నేను ఇంకొక మాట నా ముగింపుకు వస్తాను. నేను నా అనుభవాల నుంచి నేను మీతో ఏం పంచుకోవాలనుకుంటున్నానంటే, ఇంట్లో అమ్మకి రెస్పెక్ట్ ఇవ్వనాడికి ఎట్లాగైతే సమాజంలో గౌరవించబడే అర్హత లేదో, అట్లాగే మనందరినీ కన్నా మన నేచర్ని, సహజత్వాన్ని, దాని కెపాసిటీని అర్థం చేసుకోలేకపోతే ఈ భూమి మీద బతికే రేట్ని మనం పోగొట్టుకుంటాం. నువ్వెవరయ్యా అంటానికి? రైతునన్నావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. నేనెందుకు మాట్లాడాలి? పెద్ద మాటలు మాట్లాడటానికి అర్హత ఉంది అని సైన్స్ సమాజం ఒప్పుకున్నటువంటి వ్యక్తి, ఈనాటి ఈ కాలపు ఐన్స్టీన్ అని సొసైటీ అంతా, ప్రపంచపు సైన్స్ సొసైటీ అంతా గుర్తించిన వ్యక్తి, కాళ్ళు లేకుండా, చేతులు లేకుండా, మాట్లాడలేకుండా చక్రాల కుర్చీలో ఉండి ఆయన ఆలోచిస్తుంటే మాటలు యువతల వచ్చేసిన మనిషి పేరేంటి? టైం అని బుక్ రాశాడే, మీకు తెలుసు, స్టీఫెన్ హాకింగ్. ఆయన ఏమన్నాడో తెలుసా? మనం మనల్ని మనం నాశనం చేసుకోవడానికి కావాల్సిన స్థాయిలో సైన్స్ని డెవలప్ చేసుకున్నాం మనం, అంటే మానవ జాతిని. ఇప్పటికైనా సమాజానికి ఉపయోగపడేట్టుగా యూటర్న్ తీసుకొని సైన్స్ని అభివృద్ధి చేసుకోలేకపోతే రాబోయే 1000 సంవత్సరాల్లో ఈ భూమి మీద డైనోసార్లు ఎలా తూడ్చుకుపోతాయో మానవ జాతి అలా తూడ్చుకుపోతుంది, ప్లీజ్ తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిక చేశాడు. పాపం ఆయన బతికుంటే బాగుండేది, ఇంకా ఇంక ఇంకా ఏం మాట్లాడి ఆలోచించి మనతో పంచుకోగలిగేవాడు. కానీ ఆయన చనిపోయిన సంవత్సరం తిరగకముందే మనం మూతి గుడ్డలు కట్టుకున్నాం.